ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో ప్రజల నుండి వచ్చే వినతులను వెంటనే పరిష్కరించాలని Tirupati నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి అన్నారు. సోమవారం Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో డయల్ your commissioner ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఫోన్ ద్వారా పదహైదు మంది, నేరుగా మరో ఇరవై ఏడు మంది వచ్చిన వినతులను అందించారు. టౌన్ క్లబ్కు టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, వార్డుల్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని, సచివాలయ కార్యదర్శుల బదిలీలకు అవకాశం కల్పించాలని డిప్యూటీ మేయర్లు ముద్ర నారాయణ, ఆర్సీ మునికృష్ణ, కార్పొరేటర్లు నరసింహాచారి, నరేంద్ర, అన్నా అనిత, రేవతి, కల్పన, శైలజాలు వినతిపత్రం అందించారు. నగరపాలక సంస్థ ఉద్యోగులకు తూకివాకం వద్ద ఇంటి స్థలాలు ఇవ్వాలని యూనియన్ నాయకులు కోరారు. ఈ సందర్భంగా అదనపు కమిషనర్ మాట్లాడుతూ గృహాల కోసం డబ్బులు కట్టామని ఇవ్వలేదు, ఇప్పించాలని, టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, గోవిందనగర్లో అక్రమంగా బోరు వేసి వినియోగిస్తున్నారు, చర్యలు తీసుకోవాలని, కొర్లగుంట మారుతీనగర్లో మురుగునీటి కాలువలు పునర్నిర్మించాలని, బీపీఎస్ చేసుకున్న నీటి పన్ను ఎక్కువ వస్తోందని, రవీంద్రనగర్లో వాటర్ లైన్ ఏర్పాటు చేయాలని, ఫుట్పాత్ ఆక్రమణలు తొలగించాలని, వినాయక సాగర్లో త్రాగునీటి వసతి కల్పించాలని ప్రజలు కోరారని తెలిపారు. ఈ సమస్యలను వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించామన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ అమరయ్య, మున్సిపల్ ఇంజనీర్లు Tulasikumar, Gomathi, health officer doctor Yuva Anvesh, D C P Mahapatra, revenue ఆఫీసర్లు సేతుమాధవ్, రవి, వెటర్నరీ ఆఫీసర్ నాగేంద్ర, ఉద్యానవన శాఖ అధికారి హరికృష్ణ, డీఈలు, ఏసీపీలు, శానిటరీ సూపర్వైజర్లు తదితరులు ఉన్నారు.